శక్తి, అధికారం, నిర్ణయాలు. అమెరికా అధ్యక్ష పదవిని మళ్లీ చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ తన తొలి రోజు నుంచే ప్రపంచాన్ని కుదిపేశారు. ఆయన ఒక్కొక్క నిర్ణయం ఒక వర్గానికి హర్షం తెచ్చినా మరొక వర్గానికి భయాన్ని కలిగించింది. అమెరికా ప్రజాస్వామ్యం ఎటు దిశగా పయనిస్తోంది అనే సందేహం మిగిలింది. ట్రంప్ మళ్లీ అమెరికా అధ్యక్షుడిగా పదవి చేపట్టిన తర్వాత ఆయన నిర్ణయాలు దేశీయంగా మాత్రమే కాక అంతర్జాతీయంగా కూడా పెద్ద చర్చకు దారితీశాయి. ఆయన తీసుకున్న చర్యలు చాలామందికి బలమైన మద్దతు తెచ్చుకోగా మరికొందరికి తీవ్రమైన ఆందోళన కలిగించాయి. ఇప్పుడు ఆయన పదవీకాలంలో వెలుగులోకి వచ్చిన కొన్ని వివాదాస్పద నిర్ణయాలను చూద్దాం. పుట్టుక ద్వారా పౌరసత్వం ఇచ్చే విధానాన్ని కఠినతరం చేసి అమెరికాలో జన్మించిన ప్రతి ఒక్కరికీ పౌరసత్వం ఉండకూడదని నిర్ణయం. ఇది రాజ్యాంగానికి విరుద్ధమని న్యాయ నిపుణులు వ్యతిరేకిస్తున్నారు. విదేశీ సహాయాన్ని తాత్కాలికంగా నిలిపివేసి అంతర్జాతీయ సహకార ప్రాజెక్టులపై ప్రభావం చూపించడం. పాఠశాలల్లో జెండర్ ఐడియాలజీ లేదా సామాజిక న్యాయ అంశాలను బోధించడాన్ని నిషేధించడం. ఇది ఉపాధ్యాయ సంఘాలు మరియు తల్లిదండ్రుల మధ్య పెద్ద చర్చకు కారణమైంది. ఎన్పీఆర్, పీబీఎస్ వంటి పబ్లిక్ మీడియా సంస్థలకు ఫెడరల్ నిధులను ఆపివేయడం. ఇవి స్వతంత్ర మీడియాపై దాడిగా భావించబడ్డాయి. గత ప్రభుత్వం అమలు చేసిన అనేక ఆదేశాలు, కార్యక్రమాలను రద్దు చేయడం. ఫెడరల్ ఉద్యోగులపై అదనపు ఒత్తిడి పెంచడం. చైనా, మెక్సికో, కెనడా వంటి దేశాలపై భారీ టారిఫ్లు విధించడం ద్వారా వాణిజ్యంలో ఉద్రిక్తతలు సృష్టించడం. వాషింగ్టన్ డీసీ పోలీస్ విభాగాన్ని ఫెడరల్ నియంత్రణలోకి తీసుకోవడం. దీనికి వ్యతిరేకంగా స్థానిక ప్రభుత్వంతో ఘర్షణలు జరిగాయి. ఫెడరల్ రిజర్వ్ స్వతంత్రతను దెబ్బతీయడానికి ప్రయత్నించడం. గవర్నర్లను తొలగించేందుకు చేసిన ప్రయత్నాలు ఆర్థిక రంగంలో ఆందోళనలకు దారితీశాయి. వెటరన్స్ ఆసుపత్రుల్లో గర్భసంచారంపై సంపూర్ణ నిషేధం విధించడం. అత్యంత క్లిష్ట పరిస్థితులలో కూడా ఈ నిబంధనలో మినహాయింపులు లేకపోవడం వల్ల విమర్శలు వచ్చాయి. చికాగోలో నేరాలను అదుపు చేయడానికి ఫెడరల్ బలగాలను పంపే ప్రణాళిక. ఇది రాష్ట్ర ప్రభుత్వంతో ఘర్షణలకు దారితీసింది. మధ్యంతర ఎన్నికల్లో రిపబ్లికన్లకు అనుకూలంగా మార్పులు చేయాలనే ప్రయత్నాలు. ఎన్నికల ప్రక్రియను కించపరిచే ప్రయత్నంగా ఇది భావించబడింది. లో మార్పులు చేసి జాక్సన్ వ్యతిరేక అభిప్రాయాలు కలిగిన నాయకులను ప్రోత్సహించడం. శాస్త్రీయ సమాజం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది.
గాజా ప్రజలను బయటకు పంపించి ఆ ప్రాంతాన్ని మిడిల్ ఈస్ట్ రివేరా గా మార్చే ప్రణాళిక. అంతర్జాతీయంగా ఇది అత్యంత వివాదాస్పద నిర్ణయంగా నిలిచింది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాలు ఆయన రాజకీయ శైలి, ఆలోచనా విధానానికి ప్రతిబింబం. అయితే ఈ చర్యలు అమెరికా ప్రజాస్వామ్యం, అంతర్జాతీయ సంబంధాలు, మానవ హక్కులపై ఎంతదూరం ప్రభావం చూపుతాయో అనే ప్రశ్న ఇంకా పెద్ద చర్చగా కొనసాగుతోంది. ఈ ముఖ్యమైన చర్చలో మీ వాటాను ఇవ్వండి. కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇష్టమైతే లైక్ మరియు షేర్ చేయండి.